రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ కష్టాలు తీరి ఇంట్లో వద్దన్నా డబ్బే డబ్బు. రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు కోటేశ్వరులు అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. వాటి నుండి ఎలా బయటపడాలో అర్థం కాక చాలామంది సతమతమవుతూ ఉంటారు. మీకు సమస్యలు కానీ కష్టాలు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే ఈ ఒక రూపాయి బిళ్ళ పరిహారం మీరు చేసుకోవడం వల్ల మీకు ఉండే ఆర్థిక కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయని శాస్త్రం మనకు చెబుతుంది. ఒక రూపాయి బిళ్ళతో ఏ పరిహారం చేసుకుంటే మన సమస్యలు ఇట్టే తీరిపోతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పరిహారం మీరు చేయడం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎవరికైతే ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయో, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకు ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధించబడుతుంది అని చెప్పుకోవచ్చు. అసలు మీరు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఒక రూపాయి బిళ్ళ ఇంకా ఒక గ్లాసు నీళ్లు కావాలి. అది ఏ గ్లాసు అయినా పర్వాలేదు. రాగి గ్లాసు కానీ వెండి గ్లాసు కానీ ప్లాస్టిక్ది కానీ మీ దగ్గర ఎటువంటి గ్లాసులు ఉంటే ఆ గ్లాసును ఏదైనా సరే దానితో ఒక గ్లాసు నీళ్లను తీసుకోవాలి. ఈ పరిహారాన్ని రాత్రి మాత్రమే చేయాల్సి ఉంటుంది. అంటే మీరు పడుకుంటారు కదా, ఆ సమయంలో మీరు చేసుకోవడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు కష్టాలు అన్నీ తప్పకుండా తీరుతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా మీ మాట వింటారు. మీకు రాజయోగం కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే మీకున్న అనేక రకాల సమస్యల నుంచి మీరు సులభంగా బయట పడగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని సిద్ధశాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ పరిహారాన్ని చేసి చాలామంది దీన్ని ఫలితాన్ని పొందారని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ పరిహారం అనేది కంటిన్యూగా పదకొండు రోజుల పాటు చేయాలి అని గుర్తుపెట్టుకోండి. పదకొండు రోజుల పాటు అంటే మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూగా చేసుకోవడం వల్ల మీకు ఉండే డబ్బు సమస్యలు అనేవి సులభంగా తీరిపోతాయి. మీరు వ్యాపారం చేస్తున్నారా, ఆ వ్యాపారంలో ఉండే ఆటంకాల నుండి కూడా మీరు సులభంగా బయటపడగలుగుతారు. అంతేకాకుండా మీ ఇంట్లో మీ మాటకు విలువ ఇవ్వాలన్నా, అలాగే సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు కావాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలి అనుకునే వారందరూ ఈ పరిహారాన్ని పాటించవచ్చు. మీ ప్రతి సమస్యకు కూడా సమాధానం తెచ్చిపెట్టే ఈ ఒక రూపాయి బిళ్ళ పరిహారం అనేది.
చాలా వరకు కూడా సిద్ధింపబడుతుంది. నమ్మకంతో చేసే ఏ పరిహారమైనా సరే మీకు మంచి ఫలితాలను ఇస్తాయని గుర్తుంచుకోండి. దీనికంటూ వారాలు తిథులు ఏమీ అవసరం లేదు. కంటిన్యూగా మనం పదకొండు రోజుల పాటు చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చేసుకోవచ్చు, ఎవరైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే పదకొండు రోజుల పాటు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారాన్ని చేయకూడదని గుర్తుంచుకోండి. ఈ పరిహారాన్ని పదకొండు రోజుల పాటు కంటిన్యూగా చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు, కుటుంబ కలహాలు ఖచ్చితంగా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆకస్మిక ధనలాభం కలిగే మార్గాలని మీకు చూపటానికి, ఒకవేళ మీరు వ్యాపారం చేస్తున్న షాపుల్లో లాస్ వచ్చినా వాటి నుంచి బయటపడడానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా మీకు సిద్ధింపబడుతుందని శాస్త్రం చెబుతుంది. మీకున్న ఏ సమస్య అయినా సరే వాటి నుంచి మీరు సులభంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా ఈ యొక్క పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. కానీ ఈ పరిహారం కేవలం రాత్రి వేళలో మాత్రమే చేసుకుంటే ఇది బాగా సిద్ధింపబడుతుంది అని గుర్తుపెట్టుకోండి. కంటిన్యూగా ఈ పరిహారాన్ని వారం రోజులు చేసిన తర్వాత మీకే తెలుస్తుంది, కాస్త ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఒక రోజు రెండు రోజులు చేస్తే ఫలితం రాదు. ఒకవేళ మీరు మధ్యలో ఆపవలసి వస్తే కనుక ఈ పరిహారాన్ని మీరు చేయకండి. పదకొండు రోజులు మేము కంటిన్యూగా చేసుకోగలుగుతాము అనుకునేవారు మాత్రమే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకు చేయండి. ఏ సమస్య అయితే మీకు తీరిపోవాలని బలంగా మనసులో కోరుకుని మీరు ఈ పరిహారం చేసుకోవాలనుకుంటున్నారో దాని నుంచి మీరు సులభంగా నూటికి నూరు శాతం బయటపడడం జరుగుతుంది. ఆ సమస్యకు మీరు ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా రూపాయి కాయిన్తో మాత్రమే చేయాలి. వేరే కాయిన్స్తో చేస్తే ఫలితం అనేది మీకు ఉండదని గుర్తుపెట్టుకోండి. రాత్రి మీరు పడుకునే ముందు ఈ రోజు మొదలు పెట్టాలి అనుకుంటే ఈ రోజు నుండే మీరు చేసుకోండి. ఒక రూపాయి బిళ్ళని తీసుకుని అలాగే ఒక గ్లాస్ తీసుకుని ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్లు ఏవి అయినా పర్వాలేదు, మన ఇంట్లో ఉండే నీళ్లు అయినా సరే తీసుకోవచ్చు. నీళ్లతో మనకు ఎంత ఉపయోగం ఉంటుందో మన అందరికీ తెలిసిందే కదా. అలాంటి నీటితో చేసిన పరిహారం కూడా అంతే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుకే పవిత్రమైన నీటితో చేసిన పరిహారం ఏదైనా సరే తప్పకుండా సిద్ధిస్తుంది. అలాగే నూటికి నూరు శాతం మీకు ఫలితాన్ని అయితే తెచ్చిపెడతాయి.
మీరు రాత్రిపూట పడుకుంటారు అనుకుంటున్న టైంలో ఒక రూపాయి బిళ్ళను మీ కుడి చేతిలో చక్కగా పెట్టుకోండి. ముందుగా ఒక గ్లాస్తో నీళ్లను మీరు పడుకునే మంచం కింద భాగంలో ముందే పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత రూపాయి బిళ్ళను కుడి చేతిలో పట్టుకుని ఆ రూపాయి బిళ్ళను మీ తల చుట్టూ తిప్పేసి ఆ రూపాయి బిళ్ళను మీరు మంచం కింద పెట్టిన గ్లాస్ నీళ్ళలో వేసేయండి. వేసేసిన అనంతరం ఆ నీటిని మన తలపై భాగంలో పెట్టుకోవాలి. ఇలా కంటిన్యూగా పదకొండు రోజుల పాటు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకుని చెట్టు మొదట్లో పోసేసి ఆ రూపాయి బిళ్ళను ఎవరికైనా దానంగా ఇవ్వండి. ప్రతిరోజు రూపాయి బిళ్ళను తప్పనిసరిగా మార్చాలి. అలాగే నీటిని కూడా మార్చాలి. మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకుని ఆ రూపాయి బిళ్ళను గ్లాసులో ఉన్న నీటిలో వేసి మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య నుండి మీరు బయటపడాలని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చేయడం ద్వారా ఖచ్చితంగా ఆ సమస్య నుండి మీరు బయటకి రాగలుగుతారు. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత అమ్మవారి నామాన్ని పఠించండి. అమ్మవారి బీజాక్షరి మంత్రం ఏదైనా పర్వాలేదు. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవే నమో లేదా ఓం శ్రీ లక్ష్మీ నమో ఇలా మీరు అమ్మవారి మంత్రాన్ని ఇరవై ఒకసార్లు జపించి ఆ రూపాయి బిళ్ళను నీటిలో వేసుకుని మీకున్న సమస్యని చెప్పుకోండి. ఈ పరిహారం చేసిన తెల్లవారిన తర్వాత ఆ నీటిని తీసి పచ్చని మొక్కల్లో పోసి ఆ రూపాయి బిళ్ళను పేదవారికి దానంగా ఇవ్వాలి. ఇలా పదకొండు రోజుల పాటు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకున్న సమస్య నుండి మీరు బయటపడగలుగుతారని శాస్త్రం చెబుతుంది. ఏవైనా పరిహారాలు నమ్మకంతో చేస్తేనే మీకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయని గుర్తుంచుకోండి. మేము చెప్పిన విధంగా ఒక రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో వారం రోజుల్లోనే మీకు ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.